హాయ్ హలో నమస్తే, welcome to my channel. Thumbnail already చూసే ఉంటారు కదా. ఈ వీడియో వచ్చేసి kondagattu vlog అండి. వేములవాడ దర్శనం అయిపోయాక నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి కొండగట్టు అయితే బయలుదేరుతున్నాము. మీరు ఎవరికైనా వేములవాడ వ్లాగ్ కావాలంటే చూసేయండి, మన ఛానల్లో ఉంది. వేములవాడ దర్శనం అయిపోయాక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కొండగట్టు అయితే బయలుదేరుతున్నాము. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఇక్కడ నుంచి అయితే జగిత్యాల జిల్లా కిందకు వస్తుంది కొండగట్టు, అక్కడికైతే బయలుదేరుతున్నాము. మధ్యలో ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి చిరస్వి ఆకలి ఆకలి అంటే అక్కడ మధ్యలో ఒక దగ్గర ఆగేసి టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరాము. చూడండి కొండగట్టు ఎంట్రన్స్ అదే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అయితే జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. లోపలికైతే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ చూడండి పచ్చని పొలాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. కొండగట్టు జేఎన్టీయూ తెలుసా మీలో ఎవరికైనా? ఇక్కడ కొండగట్టు జేఎన్టీయూ ఉంటుంది, కాలేజ్ యూనివర్సిటీ. ఇదే కొండగట్టు జేఎన్టీయూ లోపల ఉంటుంది. ఇంకా కొండగట్టుకు అయితే వచ్చేసాము. వెహికల్స్ అనేవి లోపలికి లోపలికి అలో చేయరు, బయటే పార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ వెహికల్స్కి పూజలు చేపిస్తారు. కొత్త వెహికల్స్ కొంటారు కదా, వాటికి పూజలు అనేవి చాలా చేపిస్తారు. అలాంటి వెహికల్స్ మాత్రమే లోపలికి అలో చేస్తారు. మిగతావన్నీ బయటే పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. పార్క్ చేసి అయితే లోపలికి వెళ్తున్నాము దర్శనానికి. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, వాటర్ ఫెసిలిటీ, రూమ్స్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. చాలా బాగా ఉంటుంది. లోపలికి వెళ్తే వెళ్దాము. కొండలాగా ఉంటుంది పైకి, లోపల పైకైతే ఎక్కాలి. కొండగట్టు దగ్గర సీతమ్మ వారు ఏడుస్తే ఆ కన్నీటి బొట్లు రాలాయి అంటారు. చూడండి ఇక్కడ కొండపైన ఆ గుర్తులు అనేవి మనకు కనిపిస్తాయి ఫస్ట్ స్టార్టింగ్లోనే. ఇక్కడ పసుపు కుంకుమ అక్షంతలతో చూడండి కనిపిస్తుందా, ఇదే సీతమ్మ వారి కన్నీటి బొట్టు జ్ఞాపకాలు అంటారు. లోపలికైతే వెళ్దాము. లోపల కూడా tiffins tiffin facility, rooms facility కూడా ఉన్నాయి, షాప్స్ కూడా ఉన్నాయి. లోపలికి లెఫ్ట్ సైడ్ చూసారా, లెఫ్ట్ సైడే గుడి ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో కోనేరు ఉంటుంది. మనకి గుడి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్దాము. చూసారు కదా, ఇదేనండి గుడి. మేము వచ్చింది ఎర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది కాబట్టి ఎక్కువ రష్ ఏం లేరు. లోపలికైతే వెళ్దాము.
చూడండి, గుడి లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. ప్రతి గుడికి ధ్వజస్తంభం అనేది ఉంటుంది, కానీ కొండగట్టులో ధ్వజస్తంభం ఉండదు. ఇక్కడ గండ దీపం అనేది ఉంటుంది. చూడండి, ఎంట్రీలో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కొబ్బరికాయ కొడితే మధ్యలో పువ్వు కూడా వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఇంకా జనాలు అయితే పెరిగిపోతున్నారు టైం గడుస్తున్న కొద్దీ. దర్శనం చేసుకుని బయటికి అయితే వచ్చేసాము. బయటికి రాగానే ఇక్కడ పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు చెట్టు దగ్గర. కాసేపు అలానే కూర్చున్నాము గుడి ముందు. చూడండి ఎంత బాగా ఆడుతున్నారు పిల్లలిద్దరూ. గుడి వెనకాల బే బేతాళ స్వామి దేవాలయం కూడా ఉంటుంది, అక్కడికి కూడా వెళ్దాము. ఇంకా బేతాళ స్వామి దేవాలయానికి అయితే బయలుదేరుతున్నాము. దీని వెనకాల ఉంటుంది, కిందికి దిగి వెళ్ళాలి. బేతాళ స్వామి గుడి ముందు స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. పిల్లలు పిల్లలు చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా పాదాలతో వెనకాలైతే కొడతారు, వాళ్ళకున్న భయం పోవాలని. వీపు పైన అయితే ఆ పాదాలతో అయితే కొడతారు. చూడండి, ఇదే దేవాలయము. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాక ఇంకా బయలుదేరిపోదాము. చూడండి, కొండగట్టులో ఎన్ని చాలా మంకీస్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే గుడి పక్కన కాయిన్స్తో మనం ఏదైనా మనసులో గట్టిగా కోరి కోరిక కోరుకొని ఆ కాయిన్ పెడితే అది ఆగితే మా కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. అలానే నేను మా అత్తమ్మ కూడా పెట్టి చూసాము, ఆగింది కాయిన్స్. చూడండి, చిరస్వి కూడా ట్రై చేస్తాను, చిరస్వి కూడా పెడుతుంది. అలానే ప్రెస్ చేసి ఉంచితే అది ఆగుతుంది. అదొకటి నమ్మకం ఇక్కడ. ఇంకా దర్శనం అయిపోయాక కిందికైతే వెళ్తున్నాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే.
నా తల్లి పరువనక సాకు సూర్యముంది పష్ప పోరే రీతి.
ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. చూసారుగా, ఇదే అండి కొండగట్టు వ్లాగ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలానే నా పాత వీడియోస్ చూసి ఎంకరేజ్ చేయండి.